Hi friends, welcome back to our channel Rojaprasad trends. ఈ రోజు అయితే మనం ఇంతకు ముందు అన్బాక్సింగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేసిన. సారీస్ వట్టిగా చూపిస్తేనే చాలామంది అక్క కలర్స్ పెట్టండి, తొందరగా వీడియో పెట్టండి అని మెసేజ్ అయితే చేస్తున్నారు. ఇంకా ఆలస్యం ఎందుకని వెంటనే వీడియో అయితే తీస్తున్నా. ఒకసారి శారీస్ని అయితే చూసుకోండి. సెమీ గద్వాల్ పట్టు శారీస్ అండి. డైరెక్ట్గా మగ్గాల దగ్గర నుంచి తెచ్చిన శారీస్ అన్నమాట ఇవి. ఉప్పాడ నుండి అయితే నేను తీసుకొచ్చిన ఈ శారీస్ మనకి డబల్ వార్ప్తో ఉంటుంది. అంటే సింగిల్ వార్ప్తో వచ్చిన శారీస్ అయితే ఉంటాయి. అవి సెమీ గద్వాల్ అనే చెప్తారు, కానీ అదైతే పట్టు కాదండి. ఇది వచ్చేసి మనకి డబల్ వార్ప్ అనమాట. రెండు పోగులతో కలిసిన చీర. నేను ఒక చీర కూడా చూపిస్తా. నేను ఏదైనా ఒకటి ఫస్ట్ తెప్పించి దాన్ని వాడిన తర్వాత, వాష్ చేసిన తర్వాతే ఓకే అనుకుంటేనే మళ్ళీ ఆ శారీస్ నేను ఆర్డర్ ఇస్తాను అనమాట. ప్రతిసారి అట్లనే జరుగుతుంది. ఇది ఆల్రెడీ మీరు నా వీడియోలో చూసే ఉంటారు. నేను ఈ శారీ కట్టుకొని మా చెల్లి పెళ్ళిలో అన్నమాట. చూడొచ్చు, ఇట్లా ఉంటుంది మనకి ఫ్యాబ్రిక్. డబల్ వార్ప్ అంటే కొంచెం ఇట్లా సాఫ్ట్గా మంచిగా మెత్తగా ఉంటుంది అన్నట్టు క్లాత్. పత్లాది లేకుండా మనం వాష్ చేసినప్పటికి కూడా అట్లనే ఉంటుంది. క్లాత్ పికిలిపోవడం అలాంటిది ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా సింగిల్ వార్ప్ అయితే మనం దానికి గ్యారంటీ ఇవ్వలేమండి. అవి మనం తెప్పించడం కూడా జరగలేదు. ఇంకా శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. లైట్ లావెండర్కి కాఫీ కలర్ బార్డర్ కాంట్రాస్ట్లో ఉంటుంది. మనకి స్టార్టింగ్లో ఇంత మాత్రమే బూటీస్ రాకుండా ఉంటుంది అనమాట. ఇట్లా మనకి చెక్కడంలో పోతుంది ఈ శారీ. మళ్ళీ ఎలా కడితే అలా ఉంటుందండి. శారీ ఓవరాల్గా చూసేయండి మీరు. మొత్తం శారీ మొత్తం
బూటీస్తో కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్లో హెవీ పళ్ళు అయితే వస్తుందండి. సూపర్ సూపర్ క్వాలిటీ శారీస్, చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. మనకి బార్డర్ వైజ్ వచ్చేసి కూడా కంచి బార్డర్, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మనం దీంట్లో వచ్చిన బ్లౌజ్ క్లాత్తోనే కంప్యూటర్ వర్క్ కూడా చేపించిన, ఆ బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇంకా నేను కట్టుకున్న శారీ ఫోటో కూడా లాస్ట్లో యాడ్ చేస్తా. ఇందులో వచ్చిన బ్లౌజ్తో నేను కంప్యూటర్ వర్క్ అయితే ఇప్పుడు ట్రెండ్లో ఉన్నటువంటి ఈ cut work, computer work and బార్డర్కి కింద కూడా వర్క్ అనమాట. ఇలా వచ్చిన బ్లౌజ్లో చేయించుకున్నా. ఇంకా మనకి సింగిల్ వార్ప్ అయితే కంప్యూటర్ వర్క్ చెయ్యరు, వేరే పాటర్ క్లాత్ తీసుకొచ్చుకోమంటారు. కానీ ఇది మంచి క్వాలిటీలో వచ్చింది కాబట్టి ఇదే ఫ్యాబ్రిక్ పైన నేనైతే వర్క్ చేయించుకొని ఆల్రెడీ కట్టుకున్న ఈ చీర. ఇంకా వాష్ కూడా చేసిన తర్వాతే నేను ఓకే అనుకుంటేనే ఇంకా శారీస్ అయితే తెప్పించిన. ఇంకా మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు నచ్చిన శారీ మార్క్ చేసి నాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఓన్లీ 2200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా లేట్గా అయినా లేటెస్ట్ అప్డేట్ అనమాట. చాలా సూపర్ న్యూ ట్రెండింగ్లో ఇప్పుడు బతుకమ్మ దసరా వరకు ఇవే నడుస్తాయి కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు అండి. స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇందులో చిన్న బార్డర్లో అవైలబుల్, పెద్ద బార్డర్లో అవైలబుల్. శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. Thank you. Subscribe చేసుకోండి.